Hello అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
Ravi Teja గారికి ఒక బ్లాక్ బస్టర్ హిట్ కావాలి, రైట్? సో Ravi Teja గారి ఎనర్జీ చూసి కూడా మనకు చాలా రోజులు అయిపోయింది కాబట్టి, సో మిస్టర్ బచ్చన్ అంటూ సినిమా రాబోతుంది, వస్తున్నారు అనగానే అందరిలోనూ ఒకలాంటి జోష్, అది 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 మనకి ఇంకా ఏజ్తో కూడా సంబంధం ఉండదు. Ravi Teja అని అంటే చాలు మన అందరిలోనూ నీరసంగా ఉన్న వాళ్ళు కూడా ఒకలాంటి జోష్ వచ్చేస్తుంది, రైట్? బట్ mr bachchan అంటూ రిలీజ్ అయిన సినిమా అంతటి జోష్ నింపిందా, ఎట్లా ఉందంటారు? రివ్యూ ఏంటి?
2019 కదా గద్దలకొండ గణేష్ వచ్చింది. యా, సో అమ్మో దాదాపు 5 ఏళ్ళ తర్వాత harish shankar వచ్చాడు అంటే ఆ సినిమా హిట్టే, హిట్ తర్వాత మళ్ళీ వచ్చాడు అంటే ఇంచుమించు కనీసం ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్తో రావాలి. నెంబర్ 1. నెంబర్ 2, Ravi Teja లాంటి హీరో అండ్ భాగ్యశ్రీ బోర్సే లాంటి హీరోయిన్, అంటే కొత్త అమ్మాయి బాగా చేసిందిలే, సొంత డబ్బింగ్ కూడా మళ్ళీ. జగపతి బాబు, ఝాన్సీ, ఇంకా అన్నపూర్ణ, నారాయణరావు, చమ్మక్ చంద్ర, ఓయమ్మ మహామహులు, సత్య, బోల్డ్ అని క్యారెక్టర్స్ పెట్టుకున్నప్పుడు ఇంకా ఒక రేంజ్లో తీయాలి. అండ్ మంచి ఆర్టిస్టులు దొరికారు, మంచి నిర్మాణ విలువలు గల సంస్థ దొరికింది, మంచి డైరెక్టరు, మంచి అన్నీ A to Z team అంతా కూడా బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత harish shankar, కానీ ఫేడౌట్ ఏం అవ్వాల. ఈ 5 ఏళ్ళుగా కూడా చాలామంది ఎప్పుడెప్పుడైనా వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆ రేంజ్ డైరెక్టర్. ఇప్పుడు అందరూ కూడా mr bachchan ఎలా ఉంది అనేది వెతుక్కోవాలి. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా Ravi Teja ఇంతకుముందు కూడా గతంలో మనకు నటించాడు. నెక్స్ట్ Ravi Teja అండ్ harish shankar కాంబినేషన్లో ఇప్పటికే 2 సినిమాలు వచ్చాయి, ఇది మూడోది.
అవును
అండ్ ఈ ఏ రేంజ్లో చూసుకున్నా హరీష్ శంకర్కి వ్యక్తిగతంగా సాహిత్యం అంటే చాలా ఇష్టం, మంచి మంచి పాటలు ఉంటాయి, హీరోయిన్ని బాగా చూపిస్తాడు, మంచి కథలు ఎంచుకుంటాడు, హీరోని మాస్గా బాగా ఎలివేట్ చేయడంలో దిట్ట, ఇన్ని ఉన్నాయి. మరి ఇవన్నీ మిస్టర్ బచ్చన్లో వర్కౌట్ అయ్యాయా? ప్రేక్షకులు నచ్చెన్ అన్నట్టున్నాడా, మెచ్చెన్ అన్నట్టున్నాడా, లేదా సూదితో గుచ్చెన్ అన్నట్టున్నాడా? చూద్దాం. ఇప్పుడు అసలు విషయానికి వెళ్తే, ఈ సినిమాలో అందరికీ పాటలు పిచ్చే, అన్ని పాత్రలకి పాటలు పిచ్చి, పాటలే అన్నిటికీ పాటలు పిచ్చి.
అవును, అందరూ పాటల్లో కథ పెట్టారు అంటున్నారు.
ఒకరేమో కుమార్ సాను ఫ్యాను, ఒక పాత్రకేమో కిషోర్ కుమార్ ఫ్యాను, ఇంకో పాత్రకేమో అమితాబ్ బచ్చన్ పాటలు పిచ్చి, ఇంకో పాత్రకేమో ఘంటసాల పాటలు పిచ్చి. చివరికి అంత ఇంపల్సివ్గా చూపించినటువంటి మన జగపతి బాబు గారికి కూడా తాయారమ్మ తాయారమ్మ అనుకుంటూ వస్తాడు. అదేంటో మరి అర్థం కాల. ఈ రకంగా అందరికీ పాటల పిచ్చి, అదేం పాటల పిచ్చో తెలియలా. అయితే పోనీ ఏదైనా కొత్త కథ రాసుకొని ఉంటాడులే harish shankar అని అనుకుంటే, నో, it's a remake అన్నాడు. అందరికీ హ్యాపీ ఫీల్ అయ్యారు. రీమేక్ అంటే ఫస్ట్ ఆ సినిమా ఏంటో చూసి తర్వాత దాంట్లో మన మన హీరో ఎవరైతే ఉన్నారో రవితేజ సెట్ అవుతాడా లేదా చూసి, ఆ తర్వాత రవితేజ పాత్రను ఎలా చేస్తారో కూడా చూసేవాళ్ళు ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే రీమేక్లు, ఇప్పుడు దృశ్యం సినిమా ఉంది, అందులో వాళ్ళు ఇందులో వీళ్ళు మొహాలు మారుతాయంటే అదొకటే తెలిసిపోతుంది అందరికి, ఓహో ఇదా స్టోరీ అని. కొన్ని harish shankar ఏం చేస్తాడు, నో నేను మార్చేశానుగా అన్నాడు. అవునా, ఎలా మార్చావు? తెలుగు నేటివిటీకి తగ్గట్టు నా హీరో బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు మార్చుకున్నా. ఎందుకలా మార్చావు అని అడిగాడు. రైడ్ అనే సినిమా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ మోడ్లో అలా వెళ్ళిపోతూ ఉంటుంది,
కానీ ఆ సినిమా హిట్ కదా బాలీవుడ్లో.
సూపర్ హిట్ హిట్.
బచ్చన్ అని అనేసరికి మనం అమితాబ్ బచ్చన్ గారి దగ్గరికి వెళతాం. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి.
అవును. సో ఆ రైడ్ సినిమా తెలుగు నేటివిటీకి తగ్గట్టు పెట్టాలి. నాకేమో హీరో రవితేజ దొరికాడు. అజయ్ దేవగన్ అంటే అతనికి బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు అది ఓకే హిట్ బాగానే ఉంది. నన్ను రవితేజ గారికి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంది, తెలుగు సినిమా వాళ్ళు చూడ. ఇప్పుడు వెంకీలో కామెడీ ఎలా ఉంటుంది, రవితేజ గారికంటూ ఒక సపరేట్ స్లాంగ్ ఉంటుంది. ఆ రకంగా నేను కథను తిప్పాలి,
అదెంత మర్డర్ మిస్టరీ అనుకున్నా.
ఎలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నారు. అక్కడేమో వైఫ్తో ఎదురింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు లాంటి పాటలే తప్ప నువ్వు డూయెట్లు గెంతలేవు, నల్లంచు తెల్లచీర లాంటివి గెంతలేవు. ప్రియురాలుంటే గెంతొచ్చు, కాబట్టి ఇక్కడ ప్రియురాలు చేసేసారు. అలా మార్పు. సో ఇప్పుడు నీకు పాటలు హిట్ అవుతాయి, నువ్వు ఎట్లా పడితే అట్లా ఎగరొచ్చు. వైఫ్తో ఎలా పడితే అలా ఎగరలేవు కదా, నడుములు గిడుములు పట్టుకొని అంటే ఉంటుంది కదా అదొకటి.
అవును
పైగా ముందే రవితేజకి వైఫ్ లాగా పెడితే నా షాకు ఫ్లాప్ అయింది, ఈయనదే కదా కాంబినేషన్.
అవును అవును,
వైఫ్ ఎందుకు అదే లవర్ని పెడితే అదేదో మిరపకాయ లాంటిది హిట్ అయింది, ఇదేదో బాగుంది. సో నేను రవితేజ ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పి రవితేజకి ప్రేయసిని పెట్టాడు. సరే ప్రేయసిని పెట్టాం కాబట్టి వీళ్ళు ఎటు పడితే అటు, ఇటు పడితే అటు, అటు పడితే ఇటు, కింద పడి మీద పడి ఇరగదీసి గెంతారు. బాగానే ఉంది, రవితేజ బాడీ లాంగ్వేజ్ కూడా బాగుంది. మరి నీ రైడ్ ఏది? అన్నీ ఉన్నాయి కానీ నువ్వు చెప్పాలనుకుంది రైడ్ కదా, రైడ్ ఏది? ఆ సెకండ్ హాఫ్లో చెప్తాంలే. సరే చెప్పు, సెకండ్ హాఫ్లో అయినా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఏదో అలా సాదా సీదా వెళ్ళిపోయినా సెకండ్ హాఫ్లో ఆ సీరియస్ ఇన్వెస్టిగేషన్ వచ్చింది. ఇప్పుడు కథ ఏంటి అని అడిగితే తనికెళ్ళ భరణికేమో అమితాబ్ బచ్చన్ అంటే పిచ్చి, షోలే సినిమాని 100 సార్లు చూస్తాడు. చూసి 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 కొడుకు పేరు మార్చేస్తాడు. అప్పటి వరకు ఆనంద్ అన్న కొడుకు పేరు బచ్చన్ అయిపోతాడు. బచ్చన్ వాడి పేరు ఇక నుంచి అంతే, మిస్టర్ బచ్చన్. మిస్టర్ బచ్చన్ అంటే పెద్ద ఏదో బ్యాక్ ఉండాలి అంటే, హీరోకు ఒక పేరు ఉంది అంటే దానికి ఒక బరువైన ఫ్లాష్ బ్యాకో లేకపోతే ఎలివేషన్ ఏదో ఉంటుంది.
ఫ్లాష్ బ్యాక్ ఉండాలి ఉండాలి.
ఏం లేదు, చాలా సింపుల్. ఇట్లా రోడ్డు మీద వెళ్తుంటే శాంతి కిరాణా స్టోర్, ఏ అమ్మాయి నీ పేరు ఇక్కడ నుంచి శాంతి అని పెట్టినట్టు అలా పెట్టేశాడు, అంతే సింపుల్.
అయ్యో,
సో సరే పోనీ మిస్టర్ బచ్చన్ బాగానే ఉంది. తండ్రి అమితాబ్ బచ్చన్ ఫ్యాన్, మళ్ళీ వీడికి అసలు అది కూడా లేదు, తండ్రి అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ పెట్టుకున్నాడు ముద్దుగా. అండ్ ఇప్పుడు ఈయన ఎవరయ్యా బాబు అంటే ఒక సీరియస్గా పాపం బాగా కష్టపడి చదివి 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 ఇదేంటి ఆదాయ పన్ను శాఖలో ఒక మంచి ఆఫీసర్గా ఎదిగాడు. మంచి IT రైడ్లన్నీ చేసుకుంటూ మంచిగా ఎదిగాడు. బాగా సిన్సియర్ ఆఫీసర్. ఎంత సిన్సియర్ అంటే అంత సిన్సియర్ అనమాట, బీభత్సమైన సిన్సియారిటీ. మరి అంత సిన్సియారిటీ ఉంటే బయట అవార్డులు వస్తాయి. ఆగస్ట్ 15కి పూర్పు శాల్వా కప్పి సన్మానాలు చేస్తారు. సినిమాలో పనికిరావు కదా నువ్వు అంత సీరియస్గా పనిచేస్తుంటే. మరి సినిమా హీరో రైడ్ చేస్తుంటే నువ్వు సీరియస్గా ఉంటే నీకన్నా నాటకం కలగాలి, లేదా నువ్వన్నా ఏదో ఉన్న దోపిడో దొంగతనమో చేయాలి. సరే నువ్వు సీరియస్గా ఉంటే ఇప్పుడు నీ నాటకం కదలు పెట్టాలి. ఏం చేశారు, ఏదో దాంట్లో అవకతవకలు చేసి నన్ను సస్పెండ్ చేసి పడేశారు, పోయింది. నేను సస్పెండ్ చేస్తే మాత్రం నాకు ఇంకా వేరేవేం లేవనుకుంటున్నావా కళలు అని చెప్పేసి ఈయన ఒక ఆర్కెస్ట్రా బ్యాండ్ ఉండేది ఈయనకి, పాటలు పాడుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళాడు.
సిన్సియర్ ఆఫీసరా?
అంటే అది అదే ఇది ఇదే. ఈయన వ్యక్తిగా ఈయనకు ఆర్కెస్ట్రా బ్యాండ్ ఉండేది. పెళ్ళిళ్ళకి పెడాకులకి రోడ్ల మీద అక్కడిక్కడ పాటలు పాడుకుంటూ ఉంటాడు, ఏదో పాటలు షోలు.
సో వినడానికి ఇబ్బందికరంగా అనిపిస్తుంది.
పర్వాలేదు, ఆయనకు నచ్చింది, ఆయన పెట్టేశాడు. సో అలా ఎప్పుడు చూడ ఏదో పాత షోలే సినిమాల పాటలు, ఆ పాటలు ఈ పాటలు వస్తాయి. అండ్ బ్యాక్ డ్రాప్ ఎలా ఉంటుంది అంటే అప్పట్లో మన క్యాసెట్లు ఉండేవి చూడు, ఆ జోనర్ పెట్టాడు వింటేజ్. సరే మెట్రో టైప్ ఆఫ్ సిచ్యువేషన్, సరే అప్పటిదాకా బాగానే ఉంది, అది కూడా చూద్దాం.
అంత రెట్రో లుక్ పట్టుకొచ్చారా?
అంటే ఏదో ఒక హిందీ పాట వస్తూ ఉంటాడు, ఎవడో ఒకడు పాడుతూ ఉంటాడు, ఎవడో ఒకడు పోనీ వింటూ ఉంటాడు. పాత హిందీ పాటలు అన్నీ కనీసం ఒక 100 ఉంటాయి ఈ సినిమాలో.
100?
అంటే ఇంకెక్కువ ఉన్న తప్పు లేదనుకో. ప్రతి పాత్ర అయితే పాటలు వింటునో లేక పాటలు పాడుకుంటునో బతికేస్తూ ఉంటుంది. ఇంత పిచ్చి ఏంటో పాటలు పిచ్చి నాకు అర్థం కాలే. సరే పోనీ ఆ షోలే లాంటి టైపు హిందీ పాటలు ఇప్పుడున్న ఈ తెలుగులకి ఏమైనా అలవాట అంటే అవి లేవు. వాళ్ళందరూ ఏదో గ్రహాంతరవాసుల సినిమా చూసినట్టు చూస్తూ ఉంటారు. కనీసం ఏ ఇళయరాజా పాటలో బాలసుబ్రహ్మణ్యం పాత పాటలో పడేసామనుకో, అప్పుడప్పుడు ఇన్స్టా రీల్స్లలో వాళ్ళు వింటూ ఉంటారు కాబట్టి, లేదా జబర్దస్త్లో చమక్చంద్ర లాంటి వాళ్ళు స్టార్టింగ్ డ్యాన్స్లు వేస్తూ ఉంటారు కాబట్టి ఆ నలసలన్న విన్న సంతృప్తి ఉంటుంది, ఈ నల్లంచు తెల్ల చీరలాగా. కానీ ఏదో పాటలు పాత పెడితే వాళ్ళకేం అర్థం కాదు, అంతా ఒక రకంగా సరే అయిపోయింది అనమాట, మొత్తం డిఫరెంట్ ఫ్లేవర్. సరే ఈయన పాటలు పాడుకుంటూ పాడుకుంటూ ఉండగా ఈమెని భాగ్యశ్రీ బోర్సేని ప్రేమించి జిక్కి, ఆ పిల్ల ఒక మార్వాడి తెలుగు అమ్మాయి, లవ్ చేస్తాడు, ప్రేమిస్తాడు, ఇద్దరు పెద్దలు కూడా ఒప్పుకుంటారు. సరే పెళ్లి చేద్దాం పెళ్లి చేద్దాం డన్ డన్ అనుకుంటారు. ఇక ఇదిగో ముహూర్తం మొదలు పెట్టండి అనే టైంలో మళ్ళీ వాళ్ళు వస్తారనమాట. ఈ IT company వాళ్ళు వచ్చేసి, బాబు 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 నువ్వు మళ్ళీ జాబ్లో జాయిన్ అవ్వాల్సిన సమయం వచ్చింది, చాలా పెద్ద ఏదో ఇది నడుస్తుంది, మొత్తం నువ్వే దాన్ని ఎలగబెట్టి తీర్చిదిద్ది ఏదో చేసి క్లైమాక్స్కి రావాలి అని చెప్పారు. హీరోకు టాస్క్ ఇచ్చారు. ఇప్పుడు టాస్క్ ఏంటి, అసలు వినడానికే అసహ్యకరం. జగపతి బాబు అయిన ఒక ఎంపీ, ముత్యాల జగ్గయ్య, ముత్యం జగ్గయ్య ఒక ఎంపీ. ఆ ఎంపీ బాగా అక్రమాస్తులు కలిగి ఉన్నాడు అని చెప్పేసి చాలా వార్త బయట దేశవ్యాప్తంగా సంచలనం వాడు. ఆ రేంజ్ ఈ సినిమాలో మామూలుగా అయితే ఉండవు అట్లా. సో అతని ఇంటికి IT raid, ఏ లెక్కలు చెప్పు అని ఎవరు వెళ్ళినా లోపలికి వెళ్తాడు కానీ బయటికి రాడు. ఇందాక ఒక ఆఫీసర్ వచ్చాడంటే ఆఫీసర్ ఎప్పుడు వచ్చాడు, ఎక్కడ వచ్చాడు అని అడుగుతాడు. అంటే శవాన్ని కూడా మాయం చేసి పడేస్తాడు. లోపలికి వెళ్ళి ఇప్పుడు గుహలోకి వెళ్ళి బయటికి రారు అని వింటాం కదా, అలా ఈ ఇంటికి ఎవడైనా సరే ఫైల్ పట్టుకొని లెక్కలు అడగడానికి వెళ్తే వాడు బయటికి రాడు, వాడి శవం కూడా కనపడ్డు, వాడు ఏమైపోయాడో ఎవడికి తెలియదు, ఆ రేంజ్. సో అతని ఇంటికి వెళ్ళడానికి IT అధికారులే భయపడతా ఉంటారు, అమ్మో ముత్యం జగ్గయ్య అమ్మో నేను అడగను ఆయన లెక్కలు అన్నట్టు భయపడతా ఉంటే ఈయన దొరికాడు, ఈ సస్పెన్షన్ హీరో దొరికాడు. రే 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 రా, నీకు అద్భుతమైన టాస్క్ ఇస్తా, నువ్వు హీరో ఈ సినిమాకి, నువ్వు అది ఏదో చేసి ఆయనకి ఎన్ని లెక్కలు ఉన్నాయో మాకు చెబితే ఆయన అక్రమాలు మేము సీజ్ చేస్తాము, నువ్వు అప్పుడు హీరోగా ఎలగబెట్టాలి అని చెప్పి ఓ టాస్క్ ఇచ్చాడు.
ఓకే.
మరి ఈ టాస్క్ కంప్లీట్ చేసి వచ్చాక పెళ్లి చేసుకోవాలి. ఈయన టాస్క్ కంప్లీట్ చేశాడా, తిరిగి వచ్చి ఈమెను పెళ్లి చేసుకున్నాడా, మనందరికీ ఒక ఎంటర్టైన్మెంట్ ఉద్ధరించాడా, ఈ సినిమా క్లైమాక్స్ ఏమి ఏడిచింది అనేది కథ. ఎలా ఉంది మిస్టర్ బచ్చన్?
వినడానికి కష్టంగా అనిపించింది నాకు.
సో
అంటే సోషల్ మీడియాలో ఒక వార్త చూస్తున్నాను, ఖచ్చితంగా harish shankar గారు కనిపిస్తే కనుక ravi teja ఫ్యాన్స్ కాస్త క్లాస్ పీకుతారు అని. పీకుతారేమో నిజంగానే.
నీకు రీమేక్ హక్కులు కొని ఇచ్చాడు ఒకడు, ఓ పిచ్చి ప్రొడ్యూసర్. ఉన్నది ఉన్నట్టు తీసినా చూస్తారుగా, చూడనన్నారా ఏమైనా? ఎందుకు ప్రయోగాలు? సరే ఒక సెంటిమెంట్ చెప్పావు అంటేనండి, గతంలో నేను రవితేజతో భార్యని పెడితే ఆ సినిమా ఫ్లాప్ అయింది, ప్రేయసిని పెడితే హిట్ అయింది, ఆ చిన్న మార్పు చెయ్యి. ఎంత ప్రేయసిని పెడితే ఈ పాటలన్నీ ఎందుకు వచ్చాయి మధ్యలో, ఈ ఆటలన్నీ ఎందుకు వచ్చాయి, హీరో ఆర్కెస్ట్రా బ్యాండ్ అంటే అసలు సంబంధం ఉందా ఆ కోణానికి ఈ కోణానికి?
ఇదే చివరి సినిమా నాది, మొత్తం నా టేస్ట్ అంతా ఆ సినిమాలోనే చూపించాను అని అనుకున్నారని కొంతమంది అంటున్నారు.
మేబీ అట్లాగే ఉంది. అరే రామ ఏంటిది అని అనుకున్నారు సిచ్యువేషన్. మళ్ళీ ఇప్పుడు ఒక ఎంపీ, అసలు ఎంపీ తలుపులు దాన్ని కూడా పోతారు IT అధికారులు, పెద్ద విషయం కాదు అది. ఏ రామోజీరావు దగ్గర, శైలజ రెడ్డి దగ్గర పోలా, మనం చూసామా ఎంతమంది కవిత నీడ్చుకురాలా, అవునా కాదా?
అవును.
మహామహులేగా వీళ్ళంతా. కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టలా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది, అర్థమైందా?
రైట్ రైట్ రైట్.
ఈయన ఇంకా ఆ పాతకాలంలోనే ఉన్నాడు. ఇప్పుడు మనకు రెగ్యులర్గా న్యూస్ చూస్తున్నాం కదా, ముఖ్యమంత్రి అయినా జయలలితను అరెస్ట్ చేయలే, చేశారు కదా.
అవును.
ఈయన ఎంపీ, వీళ్ళ ఇంటికి వెళ్తే బయటికి రావట్లేదంట, వెళ్ళిన అధికారం వెళ్ళినట్టు. అది ఇదేం సిచ్యువేషను. పోనీ ఈయననేమన్నా పవర్ఫుల్గా చూపించారంటే ఎలా అయితే తాయారమ్మ లాగా వచ్చాడో తాయారమ్మే అయిపోయాడు. తర్వాత ఈయనకు బలమైన సీన్లు లేవు, ఏమీ లేవు, కమీడియన్ అయిపోయాడు. స్టార్టింగ్ అంతా ఎలివేట్ చేసి తర్వాత కమీడియన్ చేసి కూర్చోబెట్టాడు. అతనికి పాత్ర లేదు, ఏమీ లేదు.
ఫైనల్గా మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
చెప్తా. తర్వాత ఏదో ఒక అన్నపూర్ణమ్మని తీసుకొచ్చి కామెడీ చేయవా అన్నపూర్ణమ్మ అని చెప్పి ఆవిడని చేయించారు. నారాయణరావు వచ్చాడు ఎందుకో పాత్రలో. అసలు వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళకి ఏం కావాలో అర్థం కావట్లేదు. వాళ్ళకంటే అంటే డైరెక్టర్ కంటే ఒక క్లారిటీ ఉంటే వీళ్ళకి కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఝాన్సీ ఉంది, స్టార్టింగ్లో ఝాన్సీ వచ్చింది, తర్వాత ఏమైపోయిందో ఎవరికి తెలియదు, ఆ క్యారెక్టర్ ఏమైందో తెలియదు. ఇట్లా వింత వింత వింతగా ప్రవర్తించిన సినిమా అనమాట ఈ మిస్టర్ బచ్చన్. నన్ను అడిగితే మరోసారి 2018లో రిలీజ్ అయినటువంటి రైడ్ సినిమా చూసి ఓకే పర్వాలేదు అనుకుని పడుకోండి, ఇంకోసారి దాన్ని చూసినట్టు ఉంటుంది. ఈ సినిమా చూస్తే ఇంకా మళ్ళీ ఏ సినిమా చూడరు, అంటే ఆ రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఇక యాక్టర్స్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ravi teja గారు ఎక్సలెంట్గా చేశాడు. ఈ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది, భాగ్యశ్రీ సొంతంగా డబ్బింగ్ కూడా చెప్పుకుంది, డ్యాన్సులు కూడా చాలా బాగా చేసింది. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ పరిధి మేరకు బాగా చేశారు, కానీ వాళ్ళ చేత చేయించుకోలేదు డైరెక్టర్. సాంకేతిక వర్గానికి వెళ్తే మ్యూజిక్ చాలా బాగా ఉంది. ఒక పాటలో దేవిశ్రీ ప్రసాద్ వచ్చి కనబడి వెళ్ళాడు, ఆయన ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. నెక్స్ట్ అన్నీ బాగున్నాయి చెప్పాలి అంటే, నిర్మాణ విలువలు A to Z. Oh director దగ్గర మంచి కథ ఉండి, మంచి కథ కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆయన తీత సరిగ్గా లేక వీళ్ళంతా సర్వనాశనం చేశాడు. సో ఈ సినిమాకి మనం అంటే ఆల్రెడీ రీమేక్ సినిమాని కూడా తీయలేని డైరెక్టర్ కాబట్టి ravi teja మోహన్ చూసినా సరే నాకు రేటింగ్ ఇవ్వాలనిపించట్లేదు దీనికి. 1, 1.5 కూడా చాలా ఎక్కువే ఇంకా చెప్పాలి అంటే, చాలా ఎక్కువ అది. అంటే నువ్వు కొత్త కథతో వచ్చినా కూడా అయ్యో పాపం ఏదో ట్రై చేశాడు బాగాలేదులే అని చెప్పేసి 2.5లో 3లో ఎవడో ఇస్తాడు. నీకు కథ ఇచ్చి సినిమా అంతా చూపించి దీన్ని ఉన్నది ఉన్నట్టు తీరా దద్దమ్మ అన్నా కూడా నీకు చేత కాకపోతే ఇంకెందుకు నువ్వు, అంతే కదా. ఉన్నది ఉన్నట్టు తీయడానికి కూడా చేత కాకపోతే ఇప్పుడు దృశ్యము జీతు జోసెఫ్ తీస్తే ఇక్కడ శ్రీప్రియ గారు తీశారు. ఉన్నది ఉన్నట్టు తీయమ్మా ఎందుకు కష్టం అంటే ఉన్నది ఉన్నట్టు తీసి పెట్టింది, మనకు కూడా కనెక్ట్ అయిందిగా.
రైట్.
మరి ఉన్నది ఉన్నట్టు కూడా తీయలేకపోతే చేత కాకపోతే ఇంకా డైరెక్టర్ అని ఎలా అంటారు అతన్ని?